27వ సారి రక్తదానం చేసిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు జమీల్, ఐవీఎఫ్ సేవాదళ్ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రైవేటు వైద్యశాలలో అనీమియా వ్యాధితో బాధపడుతున్న లక్ష్మి 62 సంవత్సరాల మహిళకు బి పాజిటివ్ రక్తం అవసరం కావడంతో కామారెడ్డి రక్తదాతల సమూహ ఉపాధ్యక్షుడు, రెడ్ క్రాస్ డివిజన్ సెక్రటరీ ప్రభుత్వ ఉపాధ్యాయులు జమీల్ 27వ సారి రక్తదానం చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. ఐవీఎఫ్ సేవాదళ్ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ బాలు మాట్లాడుతూ ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా విధులను నిర్వహించడమే కాకుండా సామాజిక సేవలో భాగంగా ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేస్తూ తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు కావలసిన రక్తాన్ని అందజేయడం కోసం నిర్వహిస్తున్న రక్తదాన శిబిరాలకు సహాయ సహకారాలను అందిస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయుడు జమీల్ సేవలు అభినందనీయమని, వీరిని స్ఫూర్తిగా తీసుకుని మరింత మంది ప్రభుత్వ ఉద్యోగులు రక్తదానానికి ముందుకు రావాలని, 27వసారి రక్తదానం చేసినందుకు ఐవీఎఫ్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి రక్తదాతల సమూహ ఉపాధ్యక్షులు డాక్టర్ పుట్ల అనిల్ కుమార్, సలహాదారులు వెంకటరమణ పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రైవేటు వైద్యశాలలో లక్ష్మి అనేటువంటి మహిళ అనీమియా వ్యాధితో బాధపడుతుండడంతో వారి కుటుంబ సభ్యులు మరి కామారెడ్డి రక్తదాతల సమూహం ఐవీఎఫ్ సేవాదల్ సహకరించడం జరిగిందని జరిగినప్పుడు మరి కామారెడ్డి రక్తదాతల సమూహ ఉపాధ్యక్షులు ప్రభుత్వ ఉపాధ్యాయులు మరి జమీల్ సార్ ముందుకొచ్చి రక్తదానం చేయడం జరిగింది. ఇప్పుడే కాదు, గతంలో కూడా అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి కానీ, డెంగ్యూ వ్యాధితో బాధపడుతున్న వారికి కానీ, ఆపరేషన్ల నిమిత్తము అనీమియా వ్యాధిగ్రస్తులకు కానీ రక్తాన్ని సకాలంలో అందిస్తూ మరి ప్రభుత్వ ఉపాధ్యాయులు ఆదర్శంగా ఉంటున్నారు. ఒకవైపు దేశ భవిష్యత్తుకు కావాల్సినటువంటి విద్యార్థులను తయారు చేయడమే కాకుండా సమాజహితంగా ధ్యేయంగా పనిచేస్తూ మరి ఎన్నో రక్తదాన శిబిరాలను నిర్వహించడానికి వారికి సహాయ సహకారాలు అందజేయడం జరుగుతుంది. మరి వారి సేవలను మరి గతంలో కూడా గుర్తించినటువంటి ప్రభుత్వం కూడా ఉత్తమ సేవా పురస్కారాలు అందజేశారు. మరి వీరిని స్ఫూర్తిగా తీసుకొని ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ కూడా సామాజిక సేవలో భాగం కావాలని, రక్తదాన సేవా కార్యక్రమాలకు ముందుకు రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఎందుకంటే 27 సార్లు రక్తదానం చేయాలి అని అంటే మరి కనీసం సంవత్సరానికి 3 సార్లు రక్తదానం చేస్తూ అత్యవసర పరిస్థితుల్లో మరి డెంగ్యూ వ్యాధితో ఉన్న వారికి కూడా ప్లేట్లెట్స్ కూడా ఇస్తున్నారు. కాబట్టి మరి 27 సార్లు రక్తదానం చేసినందుకు మరి జమీల్ సార్కి ఐవీఎఫ్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉప్పాల శ్రీనివాస్ గుప్తా గారు, రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ రాజన్న గారి తరఫున, జిల్లా కలెక్టర్ గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.